ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః. డీకే బాస్ వీడియో పరంపరలో మరొక వీడియో. ముందుగా మనం చెప్పుకున్నట్లుగా కుంభమేళాకు సంబంధించినటువంటి వీడేడుపు మామూలుగా లేదని, అనేక రకాలుగా ఏడ్చాడని మనం చెప్పుకుంటూనే ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారి మీద చాలా జుగుప్సాకరంగా మాట్లాడిన మాటలు కొన్ని ఉన్నాయి. అందులో మరొక పోస్టుకు సంబంధించిన వీడియో ఇది. ఈ పోస్ట్ ఏమిటి అంటే, ఇప్పుడంటే ముస్లిం గవర్నర్ వచ్చారు, కానీ అంతకుముందు గవర్నర్ల విధిలో ఉండి గుడి గోపురాల సందర్శన ముఖ్యమైనది. ప్రభుత్వ ఖర్చుతో అధికార దర్పంతో ఆలయ మర్యాదలతో తీర్థయాత్రలు చేసేవాళ్ళు. ఇప్పుడు అదే ఉద్యోగం ఉప ముఖ్యమంత్రులు కూడా తీసుకుని ఎంజాయ్ చేస్తున్నారు. గవర్నర్ కంటే రోజువారీ పాలన ఉండదు, మరి కేబినెట్ స్థాయి మంత్రులకు ఉండదా? ఎన్ని వాగ్దానాలు, ఎన్ని ప్రతిజ్ఞలు, ఎన్ని ప్రణాళికలు, ఇవన్నీ గుళ్ళో దేవునికి, కోనేట్లో నీళ్ళకి వదిలేయడం అన్నమాట. అంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి కుంభమేళాలో స్నానం చేస్తే వీడికి నొప్పి వచ్చింది. ఇక్కడ వీడి నొప్పులు పడుతున్నాడు. దేనికి? ఆయన కుంభమేళాకు వెళ్ళకూడదు, ఉప ముఖ్యమంత్రి కదా, నువ్వు ఇక్కడే కూర్చోవాలి, ఇరవై నాలుగు గంటలు పనిచేయాలి. గవర్నర్ ఉన్నాడు, గవర్నర్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉంటాడా? అంటే ఇప్పుడు నాకు తెలియక అడుగుతా అండి, గవర్నరు, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, పిఎం, లేకపోతే ఇంకొక మినిస్టర్ ఎవడైనా, పోనీ వీడు వీడేమన్నా ఊడిపడ్డాడా? వాళ్ళు ఏమన్నా ఊడిపడ్డారా? మనలాంటి మనుషులేగా, మన మనుషుల్లోంచి వాళ్ళని ఎంచుకున్నాగా. వాడికి మనకున్నట్లే తిండి, నిద్ర, ఇవన్నీ కనీస అవసరాలు ఉంటాయిగా. అట్లానే వాడికి మనం ఉన్నట్టే భయమో భక్తో ఏదో ఒకటి ఉంటుందిగా, అందులో తప్పే ఉంది. ఇప్పుడు నీకు ఆ జ్ఞానం లేదు, నీకు భగవద్భక్తి లేదని ఉన్న వాళ్ళందరికీ కూడా తప్పంటే ఎట్లాగా? అంతేకాదు, వీడేం రాశాడు ఇంకోటి ఇంతకుముందు పోస్ట్లో, రెండు కిలోమీటర్ల దూరంలోని క్యాబినెట్ మీటింగ్కి హాజరు కావడానికి వెన్నునొప్పి అడ్డొచ్చింది, కానీ వేల కిలోమీటర్ల తీర్థయాత్రలు తిరగడానికి మాత్రం అది అడ్డు రాలేదు అని రాశాడు. అంటే పవన్ కళ్యాణ్ గారికి వెన్నునొప్పి వచ్చి ఆయన క్యాబినెట్ మీటింగ్కి వెళ్ళాల ఒకరోజు. అరే, క్యాబినెట్ మీటింగ్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారా? దాని గురించి నువ్వు ఏనాడైనా పోస్ట్ పెట్టావా? ఆయన ఎప్పుడైనా మానేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మానేశాడు అది ఇదని పోస్ట్ పెట్టావా? పెట్టలేదు. పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకు నీకు అంత ఏడుపు? చెప్పాక ఆయన బొట్టు పెట్టుకుని hindu వస్త్రధారణలో తిరుగుతున్నాడు, అది వీడికి బాధగా ఉంది. అలానే కుంభమేళా గురించి ఇంకొక పోస్టు, తొక్కిసలాట్లో అంతమంది చనిపోవటం నన్ను బాధపెట్టింది, కానీ ఈ సంఘటన తెలిసినా మరుసటి రోజు అదే ఢిల్లీ రైల్వే స్టేషన్లో అదే కుంభమేళా కోసం అదే స్థాయిలో జనం వచ్చారని తెలిసినప్పుడు నాకు జాతి భవిష్యత్తు పట్ల భయం వేసింది. అసలు నీకెందుకురా భవిష్యత్తు పట్ల భయం? నిన్ను చూసి మాకెయ్యాలి భయం. అసలు నీలాంటి పిచ్చోడికి ఉద్యోగం ఎవడిచ్చాడా? ఏమీ తెలియని మూర్ఘుణ్ణి ఆ కనకపు సింహాసనం మీద ఎవడ కూర్చోబెట్టాడా అని మేం భయపడాలి. మా పోస్టులోనే నువ్వు ఇంత విషయాన్ని కక్కుతున్నావంటే నువ్వు అసలు అశుద్ధం తింటూ మాట్లాడుతున్నావా, అన్నం తింటూ మాట్లాడుతున్నావా అనే అనుమానం కలుగుతోంది. నీకు పని చేయడానికి, నీ దగ్గర పని చేయించుకుంటానికి వచ్చిన ప్రజలను నువ్వు ఎంత పీడించుకు తింటున్నావో. అంటే వాడి కులాన్ని, వాడి అంటే వచ్చిన ప్రతివాడిని, అరే నువ్వు మతం ఏంటి, హిందువా, నువ్వు బ్రాహ్మడివా, నీకు పని చేయను, నువ్వు దళితుడివా, నీకు పని చేస్తాను, లేదంటే నువ్వు ఇంకో మతం వాడివా, నిన్ను ప్రేమిస్తాను, నువ్వు ఇంకో మతం వాడివా, నిన్ను ద్వేషిస్తాను అని చెప్పి వీడు ఉద్యోగం చేస్తూ ఉండుంటాడు నాకు తెలిసి. కుంభమేళాలో అంతమంది తొక్కిసలాట్లో చనిపోతే, అంటే ఇప్పుడు వేరే ఇంకో పని మీద యాక్సిడెంట్ అయింది రోడ్డు మీద, ఇంకా ఆ రోడ్లు మూసేస్తున్నారా అండి? ఇంకా ఆ రోడ్లు వాడట్లేదా? ఆ రోడ్డు క్లోజ్ చేసేసారా? మరలా నెక్స్ట్ వెళ్ళేవాడు జాగ్రత్తగా ఉంటాడు, జాగ్రత్తగా వెళ్తాడు. రోడ్డు మీద యాక్సిడెంట్లు సహజమే కదా. అట్లానే కుంభమేళాలో ఒక ప్రమాదం జరిగింది, కావాలని తొక్కిసలాట గవర్నమెంట్ వచ్చి తొక్కిచ్చింది అందరినీ. అరే ఢిల్లీలో ఎవడున్నాడు, ఏ గవర్నమెంట్ ఉంది ఆ రోజు? ఫిబ్రవరి పద్దెనిమిది పోస్ట్ పెట్టాడు, అప్పుడు ఏ గవర్నమెంట్ ఉంది? బాధ్యత ఎవరు తీసుకోవాలి? వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ ఏడుపులు ఎలా ఉంటాయంటే, బీజేపీ పాలిత గవర్నమెంట్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఏ చిన్న కాల్లో ముళ్ళు దిగినా సీఎం రాజీనామా చేయాలి, సీఎం బాధ్యత తీసుకోవాలి. వేరే ప్రదేశాల్లో ఎక్కడ జరిగినా కూడా ప్రజలది తప్పు, లేదంటే అక్కడ అధికారులు తప్పు. వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ పోస్టులన్నీ ఇలానే ఉంటాయి. ఒక పోస్ట్ అని కాదు, రెండు పోస్టులని కాదు. సో కుంభమేళా కోసం జనం వెళ్ళకూడదుట. జాతి భవిష్యత్తు పట్ల భయం వేసింది. జాతి భవిష్యత్తు పట్ల దేనికి భయం వేయాలి? నీలాంటి వాళ్ళు ఈ జాతిలో ఉన్నారు, వీళ్ళతో మేము కలిసి చూస్తున్నాము, మేము తిరుగుతున్నామని నిన్ను చూసి మాకు భయం వేయాలి, మమ్మల్ని చూసి నీకు భయం వేయకూడదు. ఇంకో పోస్టు, భక్తి అనేది ఇదే నేర్పిస్తుంది. ఏం నేర్పిస్తుంది? కుంభమేళా ప్రయాణాల్లో చొరబడే టికెట్ లేని భక్తులు తలుపులు తెరవనందుకు తోటి ప్రయా ప్రయాణికుల్ని బెదిరించడం, రైల్వే ఆస్తులను ధ్వంసం చేయడం చూడవచ్చు. కుంభమేళాకి ట్రైన్లో వెళ్దాం అనుకునేటువంటి వాడికి ట్రైన్లో టికెట్లు దొరకట్లేదు. సరే ఎక్కడో ఒకడ అడ్జస్ట్ చేసి కూర్చున్నామంటే బోగీల్లో జనాలు నిండిపోయి వాళ్ళు తలుపులు తీయట్ల, లోపల ఉండేటువంటి వాళ్ళు తలుపులు కిటికీలు అన్నీ వేసేసుకుని కూర్చున్నారు. దానికి వీళ్ళ కోపం వచ్చింది. ఊరు కానీ ఊరు ఎక్కడ ఉన్నాం, కాసేపు కూర్చొని ఇస్తే ఒక గంట కాలక్షేపం చేస్తే వెళ్ళిపోతామని వాడు ఆలోచన. ఆ కోపంతో వాడు తలుపులు కిటికీలు బద్దలు కొడతానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ ఎవరి తప్పు? ఎవరి తప్పనాలి మనం? జనాలకు సరిపడా రైలు లేదు, పోనీ ఇంకో రెండు రైళ్ళు వేయండి అని అంది, యాక్సెప్ట్ చేయొచ్చు దాన్ని కూడా మనం. అరే ఇంకో రెండు రైళ్ళు వేస్తే బాగుండేది కదా అని, లేదా ఇంకో రెండు బోగీలో నాలుగు బోగీలో పెంచమని చెప్పచ్చు, దాన్ని కూడా క్షమించవచ్చు. భక్తి అనేది ఇదే నేర్పిస్తుంది. ఏమంటే ఏ భక్తి ఏ పుస్తకంలో, హిందూ పుస్తకంలో వాడిని వాడి కిటికీలు పగలగొట్టే వీడి అద్దాలు పగలగొట్టే అని రాసింది. రాళ్లతో కొట్టు అనే సంప్రదాయం ఎవరిదో వీడికి తెలుసా కనీసం? మా మతం కాదు, మా ధర్మం కాదు అని చెప్పి చంపి పడేయమని చెప్పిన పుస్తకాలు ఏమున్నాయో వీడికి తెలుసా? అంటే ఏం తెలుసని వీడి పోస్టులు పెడుతున్నాడు. ప్రతిదానికి కుంభమేళా గురించి కలిపి, లేదా భక్తి గురించో సనాతన ధర్మం గురించో కలిపి మాట్లాడటం. సరే ఇప్పుడు ఏమైంది? ఇంకో పోస్ట్ చూద్దాం. ఇట్లానే పవన్ కళ్యాణ్ గారు ఆ కిటికీ దగ్గర నుంచుని ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి ఒక వీడియో పెట్టి, ఎవడరా అక్కడ సెక్యూరిటీ, డిప్యూటీ సీఎం కారులో ఏసీ లేదా, పోనీ కనీసం కారుకి రూఫ్ విండో అయినా లేదా, ఆయన అలా డోరు పట్టుకుని వేలాడుతూ కింద పడితే ఏం కాను, అసలే లడ్డూ కల్తీ కనిపెట్టడానికో సుగాలి ప్రీతికి న్యాయం చేయడానికో ముప్పై వేల మంది అదృశ్యమైన ఆడవాళ్ళని కనిపెట్టడానికో బయలుదేరిన మొనగాడు అతడు. డిప్యూటీ సీఎంట ముప్పై వేల మంది అదృశ్యమైన ఆడవాళ్ళని కనిపెడటానికో సుగాలి ప్రీతికి న్యాయం చేయడానికి, సుగాలి ప్రీతి అనేటువంటి అమ్మాయికి అన్యాయం జరిగింది. ఎప్పుడు జరిగింది? ఏ హయాంలో జరిగింది? దానికి ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? లేదా ఇతను దానికి ఏదైనా ఒక పోస్ట్ పెట్టాడా? లేదా ఇతను ఏదైనా ఒక ధర్నా చేశాడా? వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా, సుగాలి ప్రీతికి అన్యాయం జరిగింది, మీరేం యాక్షన్ తీసుకున్నారని. అవన్నీ చేయడు వీడు, ఏమీ చేయలేడు. ఫేస్బుక్లో పోస్టులు పెట్టుకుంటాం తప్ప ఏమీ చేయలేడు. లడ్డూలో కల్తీ కనిపెట్టడానికి ఆయన బయలుదేరి వెళ్తున్నాడు అంటే వెటకారంగా పవన్ కళ్యాణ్ ఇలా వెళ్తున్నాడు, పవన్ కళ్యాణ్ ఇలా చేస్తున్నాడు, ఇలా ఉంది అని చెప్పి చేస్తున్నాడు.
అంతేకాదు, ఇంకా ప్రయాణికులు చాలామంది రైళ్లలో ప్లేసులు లేక కిటికీలు దాన్ని పట్టుకుంటే ఏదమ్మా వందే భారత్ అని ముక్తఖండంతో అందరూ నినాదాలు చేయండి అని ఒక పోస్ట్ పెట్టాడు. అంటే ఇవన్నీ చూపించి వందే భారత్ చేయటం కాదు, అసలు వందే భారత్కి మనకేం అవసరం, వందే భారత్ లేకపోయినా పర్వాలేదు అనే రీతిలో ఒక పోస్ట్ పెట్టాడు. యూపీ ముఖ్యమంత్రి గారు మహాకుంభమేళాకి పదిహేను వందల కోట్లు కోట్లు ఖర్చు పెట్టాం, మూడు లక్షల కోట్ల ఆదాయం వచ్చింది అంటే వీడు ఎన్ని పని గంటలు పోయాయో తెలియదు, ఎంత స్థాయిలో మూర్ఘత్వం పెరిగిందో తెలియదు, ఎంతమందికి అంటురోగాలు వచ్చాయో తెలియదు, ఎంతగా పర్యావరణం పాడైందో తెలియదు, ఎంతమంది అమాయకులు మోసపోయారో తెలియదు, ఎంతమంది గుంపులో తప్పిపోయారో తెలియదు, ప్రపంచం ముందు ఎంత పరువు పోయిందో తెలియదు, దేశం ఎంత వెనక్కి పోయిందో తెలియదు, చివరకు ఎంతమంది చచ్చిపోయారో తెలియదు. వ్యాపారం మాత్రం బాగా జరిగింది, రేపు ఎన్నికల్లో ఓట్లు బాగానే పడతాయి. కుంభమేళాని వ్యాపారంగా ఎవరు చూశాడు? మీరు చూస్తున్నారు. వాళ్ళు చెప్పింది ఏంటి? కుంభమేళాకి ఇంత ఖర్చు పెట్టాము గవర్నమెంట్ తరఫున, మాకు ఎంత వచ్చింది ఇన్కమ్ గవర్నమెంట్కి. అరే గవర్నమెంట్కి ఇన్కమ్ వచ్చే పని చేసినా నువ్వు ఏడుస్తావేరా? ఎన్ని పని గంటలు పోయినాయి? అరే నువ్వు ఆఫీస్లో కూర్చుని పోస్టులు పెడతాం వల్ల ఎన్ని పని గంటలు పోయినాయి? ముందు నీ గురించి నువ్వు ఏడు. నీ పోస్టులు చూసి జనాలకి ఎంత మూర్ఖత్వం పెరిగింది. ఇది ఒక మానసిక అంటురోగం. నువ్వు చేసేటువంటి పోస్టుని షేర్ చేయడం అనేటువంటి మానసిక అంటురోగం ఎంతమందికి వచ్చిందో మాకు తెలియదు, ఎంతగా మా పర్యావరణం పాడైందో తెలియదు. నువ్వు చెప్పినటువంటి మాటలు విని పర్యావరణమో వాతావరణమో అంటే బయట ఉండేది కాదు, మన మనసులో ఉండేటువంటిది కూడా, మన ఆలోచన వాతావరణం ఇది ఎంతగా పాడైపోయిందో తెలియదు. ఎంతమంది అమాయకులు నువ్వు చెప్పేది నిజమని మోసపోయారో తెలియదు, ఎంతమంది గుంపులో వారి వారి ధర్మాన్ని తప్పిపోయారో తెలియదు. నీ కుటుంబ సభ్యుల ముందు నీ పరువు ఎంత పోయిందో నీకే తెలియదు. చివరికి నీ బతుకు ఎంత వెనక్కి పోతుందో నీకు అర్థం కావట్లేదు. కనుక ముందు ఏదైనా నువ్వు దృష్టి పెట్టుకోవాలి అంటే నీ గురించి, నీ బాధ గురించి, నీ ఏడుపు గురించి దృష్టి పెట్టుకో. ఆ తర్వాత మనం ఏదన్నా మాట్లాడదాం. అంటే మనుషులు ఎంత దరిద్రంగా, ఎంత నీచంగా మాట్లాడతారు. అకారణంగా ఏమీ లేనటువంటి విషయానికి కూడా ఎందుకు ఏదో ఒకటి ఆపాదించి మాట్లాడుతూ ఉంటారు. అలానే పవన్ కళ్యాణ్ గారి మీద ఫిబ్రవరి పన్నెండు ఒక పోస్ట్ పెట్టాడు. అంత నడునొప్పి ఉన్న వ్యక్తి మరుసటి రోజే ఆలయాల సందర్శనకి ఎట్లా పోయాడు? నడునొప్పి ఉన్న వాళ్ళకు ప్రయాణమే అత్యంత కష్టమైన పని కదా. పని చేయడంలో పదో ర్యాంకు, మత ప్రచారంలో ఫస్ట్ ర్యాంకు. మత ప్రచారంలో పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ ర్యాంకు నువ్విచ్చావా? పని చేయడంలో పదో ర్యాంకు నువ్విచ్చావా? ఆ లెక్కను చూస్తే నువ్వు పని చేయడంలో నీకు లక్షో ర్యాంకు. అలానే ఇలాంటి అశుద్ధ పోస్టులు పెట్టడంలో నీకు ఫస్ట్ ర్యాంకు మేమిస్తాం. నువ్వెంత నీచుడివో ఆ నీచత్వంలో ఫస్ట్ ర్యాంకు మేమిస్తాను నీకు. అరే ఈ వీడియోలు వరుసగా చేస్తూ ఉంటాం కదండి, ఇవి చదివి చదివి తెలియకుండానే ఒక ఉద్రేకమైనటువంటి మాట వచ్చేస్తూ ఉంటుంది. చాలా కంట్రోల్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉండాల్సినటువంటి అవసరం ఉంది మాకు. అందుకని ఎక్కడ ఒక మాట తప్పకుండా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉన్నాం.
అంటే నువ్వు ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు, ఒక కుంభమేళా లాంటి ఒక ఇన్సిడెంట్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఎందుకంత నీచంగా మాట్లాడుతున్నావు? ఇదే కదా అసలు నేను ఈ చెప్తున్నా కదా, రంగరాజన్ గారిది ఫిబ్రవరి పదకొండో తారీఖు వీడియో పోస్ట్ పెట్టాడు. మనందరికీ తెలిసిందే, చిలుకూరు అర్చకుల మీద వీర్రాఘవరెడ్డి అనేటువంటి వాడు ఒక దాడి చేశాడు. ఆ దాడి గురించి వీడు ఒకటి చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, ఇది వ్యక్తిపై దాడి కాదు, ధర్మ పరిరక్షణపై దాడి అని ఆయన ఒక ప్రెస్ మీట్లో ఒక మాట చెప్తే, ఈ ప్రతిపాదన ఎట్లా కరెక్టో చెప్పు. రంగరాజన్ది వీర్రాఘవరెడ్డిది ఇరువురిది సనాతన ధర్మ సంస్థాపనే లక్ష్యం. రంగరా రంగరాజన్ గారిది సనాతన ధర్మ సంస్థాపన లక్ష్యం కాదాయింది. వీర్రాఘవరెడ్డిది కూడా సనాతన ధర్మ సంస్థాపన లక్ష్యం కాదు. వాడిది రామరాజ్యం అనేటువంటి పేరుతో ఒక పిచ్చి ఆలోచనతో ఉన్నాడు వాడు. వాడికి సపోర్ట్గా ఒక hindu కూడా వెళ్ళలేదు, వాడికి సపోర్ట్గా ఒక hindu కూడా మాట్లాడట్లేదు. అట్లానే రంగరాజన్ రంగరాజన్ కన్నా వీర్రాఘవరెడ్డిది నీలాగా అన్అపాలజెటిక్ సనాతన ధర్మ పరిరక్షణ. అన్అపాలజెటిక్ సనాతన ధర్మ పరిరక్షణ అంటే ఏంటో వీడే చెప్పాలి. వీడేం చేస్తాడంటే ఇలాంటి సొగసుగా ఉండే పదాలు ఒక ఐదారు వదులుతాడు. అన్ అపాలజీ అపాలజీ అంటే ఏంటి? క్షమాపణ. క్షమాపణ చెప్పలేనటువంటి సనాతన ధర్మ పరిరక్షణ. అసలు క్షమాపణ ఎవరికి చెప్పాలి? ధర్మ పరిరక్షణ చేస్తుంటే, ధర్మాన్ని రక్షించుకుంటే నేను క్షమాపణ ఎవరికి చెప్పాలి ఫస్ట్? అంటే శూద్రుడు కాబట్టి వీర్రాఘవరెడ్డి తప్పుగా కనిపిస్తున్నాడా? అరే అసలు ఇక్కడ శూద్రుడు, దళితుడు, బ్రాహ్మడు, క్షత్రియుడు ఈ కులాల ప్రస్తావన దేనికిరా? వీర్రాఘవరెడ్డి నీలాగే రాజ్యాంగం కాదు సనాతనమైన లక్ష్యంగా ముందుకు కదులుతున్నాడు. నువ్వు సినిమా గ్లామర్తో ఆకట్టుకునే అరుపులతో జనాన్ని పోగేసినట్లు అతడు మాటలతో వీరత్వాల ప్రదర్శనతో జనాన్ని పోగేశాడు. అరే అతడు మాటలతో వీరత్వాల ప్రదర్శనతో జనాన్ని పోగేలేదురా. వాడి గురించి పోలీసులు చెప్పింది విను. వాడొక పిచ్చి మాటలు చెప్తూ ఆ పిచ్చిలోకి జనాలు తీసుకొచ్చి నీకు హోంగార్డుగా ఉద్యోగం ఇస్తాను, నెలకి ఇరవై వేలు జీతం ఇస్తాను, యూనిఫాములు కూడా కుట్టిస్తాను, అది ఇది అని చెప్పి వాళ్ళని మాయ మాటలతో సెక్యూరిటీ గార్డు ఉద్యోగం ఇస్తాను తీసుకొచ్చాడు, నెలకి ఇరవై వేలు జీతం ఇస్తా అని. నీకు అది కూడా తెలియదు, ఆ జీతాలు కూడా ఇవ్వలేదని చెప్పారు వాళ్ళు మొన్న అరెస్ట్ అయిన వాళ్ళు. అయితే అతడు జనం గుంపు నీతో పోల్చితే చిన్నది, అంత మాత్రాన్ని తప్పైపోతుంది. అరే పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైనా నేను డబ్బులు ఇస్తాను మీరు రండి అని ఎవడైనా పిలిచాడా? ఇది కనీసం ప్రతిపక్షాలు కూడా ఎప్పుడు ఆరోపణ చేయాలి. పవన్ కళ్యాణ్ చూడటానికే వస్తారు జనాలు, ఆయన మాటలు వినటానికే వస్తారని ప్రతివాడు చెప్తూ ఉంటాడు. నువ్వు మతాన్ని రెచ్చగొట్టి రాజకీయ పాపం గడుపుకున్నట్లే అతడు మతాన్ని రెచ్చగొట్టి ఆర్థిక లాభం కోసం ప్రయత్నిస్తున్నాడు. రాజకీయ దోపిడీ కన్నా ఆర్థిక దోపిడీ తక్కువ నష్టం కాదా? అరే అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావురా బాబు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావురా? నువ్వు మతాన్ని రెచ్చగొట్టి రాజకీయ పాపం, పవన్ కళ్యాణ్ గారు మతాన్ని రెచ్చగొట్టి రాజకీయ పాపం ఏం గడుపుకున్నాడు రా? హిందువులందరూ నాకు ఓట్లేయండి అని అడిగాడు ఆయన? లేదా నేను హిందువులకే డిప్యూటీ సీఎం అని చెప్పాడా? అసలు ఆయన మత ప్రస్తావన ఎక్కడ తెచ్చాడు రా బాబు?
ఆర్థిక లాభం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అరే వాడు రా రా చిలుకూరు అర్చకుడి దగ్గరికి వెళ్ళి నువ్వు డబ్బులున్న వాళ్ళ పేర్లు మాకు పంపించు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి ఇవ్వని అడుగుతున్నాడు ప్రత్యక్షంగా. వాడు దుర్మార్గుడురా బాబు, వాడికి పవన్ కళ్యాణ్కి పోలికేంట్రా నాయన? రాజకీయ దోపిడీ కన్నా ఆర్థిక దోపిడీ తక్కువ నష్టం కదా. అరే నీకు అసలు కనీసం జ్ఞానం ఉందిరా? నువ్వు ఇందాకనే ఒక పోస్ట్లో చెప్పావు మమ్మల్ని తరతరాలుగా ఆర్థికంగా దోచుకున్నారు అని. రాజకీయ దోపిడీ కన్నా ఆర్థిక దోపిడీ తక్కువ నష్టం ఏంట్రా అసలు? దోపిడీ ఏ రీతిలో ఉన్నా దోపిడీనే. ఇంకా ఆర్థిక దోపిడీనే ఒక విధంగా మనం తక్కువ చేసుకోవచ్చు, ఎందుకంటే అక్కడ పది రూపాయలతో పోతుంది. అదే ఒక దుర్మార్గుడు పదవిలోకి ఎక్కితే వాడు వంద కోట్లు దొబ్బేస్తాడు. కనీసం ఆలోచన చేయరా పోస్ట్ పెట్టే ముందు. అరే నీ ఇంట్లో వాళ్ళు కూడా నవ్వుతారా, చివరికి మీ ఆవిడ కూడా నవ్వుతుందిరా నీ పోస్ట్ చదువుకుంటే. నువ్వు ఏర్పాటు చేసుకున్న అభిమానుల కన్నా అతడి అభిమానులు బాగా లాభపడుతున్నారు, నీలాగా వాడుకుని వదిలేకుండా తిండి గుడ్డ నివాసం ఏర్పాటు చేసి, అరే నెలకి ఇరవై వేలు జీతం, అరే నువ్వు వెళ్ళి ఎవరినైనా అడిగావురా వీర్రాఘవరెడ్డి ఇరవై వేలు జీతం ఇచ్చాడా అని? నీ దగ్గర ఏమైనా స్టేట్మెంట్లు ఉన్నాయా? ఏది తోస్తే అది. అరే కనీసం మెదడు ఎలాగో లేదురా నీకు. కనీసం పోస్ట్ పెట్టే ముందు యూట్యూబ్లోనో వికీపీడియాలోనో గూగుల్లోనో సెర్చ్ చేస్తే నీకు వాడి వివరాలు తెలుస్తాయి. అది చదివన్న పోస్ట్ పెట్టరా, ఇంత దరిద్రంగా ఉన్నావేరా నువ్వు. సరే, ఇప్పటికే ఈ వీడియో చాలా పెద్దదైపోయింది. వీడి గురించి ఇంకెంత చెప్తున్నా మనకి తక్కువే కాబట్టి ఈ వీడియోని ఇక్కడితో ముగిద్దాం. మరొక కొత్త వీడియోలో మరలా కలుద్దాం. జై శ్రీరామ్, భారత మాతకి జై.